దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. Wish you happy new year. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మిమ్మల్ని మీ కుటుంబాలను వర్ధిల్ల చేయునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఒలివర్ టీవీ ద్వారా మరి మరొకసారి మీ ముందుకు వచ్చి మీతో దేవుని వాక్యం పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా మరి దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలను మనం గమనించుదాం. దేవుని బిడ్డలారా, హబక్కూకు రాసిన గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని ఒకసారి చదువుకున్నప్పుడు అక్కడ చూడండి, నేను చదువుతాను. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. ఇక్కడ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యములో ఒక శ్రేష్టమైన సంగతి ఏమనగా చూడండి, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుమని ఇక్కడ మరి దేవుని వాక్యము మనతో చెప్తున్నట్లుగా మనం చూస్తాం. సంవత్సరములు జరుగుచుండగా దేవుడు తన నూతన కార్యములను జరిగిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి రెండు వేల పదహారవ సంవత్సరం గతించింది. ఇప్పుడు రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనికి మనం వచ్చాం. ఈ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో దేవుడు మనలో నూతనమైన కార్యములను చేయాలని, నూతనమైన కార్యమును జరిగించాలని, మన ద్వారా ఒక నూతనమైనటువంటి కార్యాన్ని జరిగించి మరి ఆయన మహిమపరచబడాలని కోరుతూ ఉన్నాడు. గనుక మనము మన జీవితాలలో దేవుని యొక్క నూతన కార్యములను అనుభవించాలన్నదే ప్రభు మన ఎడల ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని అలాగ నూతన కార్యములను మీ ఎడల జరిగిస్తూ మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా చూడండి, అందుకనే ఇక్కడ చక్కగా దేవుని వాక్యం అంటుంది, సంవత్సరములు జరుగుతూ ఉండగా నూతనమైన కార్యం. ఎస్, పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం ఒక నూతనమైన కార్యాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో, లేకపోతే మీ సంఘములో జరగాలని దేవుడు మరి కోరుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రభువు చూడండి స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఇదిగో యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును. దేవుడు నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ప్రారంభిస్తూ ఉన్నాడు. నూతనమైనటువంటి క్రియ నీ జీవితంలో ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకొనకుండా అవి మరిచిపోయి, మునుపు జరిగినటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వాటిని మర్చిపోయి నూతనమైనటువంటి కోణంలో నువ్వు మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు నూతన క్రియను నీ జీవితంలో దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. గనుక దేవుని బిడ్డలారా, ప్రభువు మరి ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తాను. ఎస్, దేవుడు నూతన క్రియను నీ కుటుంబంలో, నీ జీవితంలో, లేకపోతే నీ సంఘములో, మీ ప్రాంతంలో దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. గనుక దేవుని బిడ్డలారా, ఈ నూతనమైనటువంటి కార్యాలను నువ్వు చూడాలని, నీ జీవితంలో జరగాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇప్పుడే ఆయన చేయాలని ఆశపడుతున్నాడు. అయితే ఎప్పుడు చేస్తాడో తెలుసా? మునుపటి వాటిని నువ్వు మర్చిపోయి, మునుపు జరిగిన సంగతులు, కొందరు కొన్ని విషయాలు ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుంటారు. ఎప్పుడు మునుపు జరిగినటువంటి మరి ఎవరైనా వారిని గాయపరిచిన సందర్భం కానీ, ఎవరైనా వారిని దుఃఖపరిచిన సందర్భాన్ని గుర్తుపెట్టుకొని అలాగే దానిని మోసుకొని తిరుగుతూ ఉంటారు. దానివల్ల నెమ్మదిని, సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు. అయితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీతో చెబుతున్న మాట, నీలో నూతన కార్యము చేయాలని ప్రభు మరి ఆశిస్తూ ఉన్నాడు. మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకము చేసుకోవద్దు. గతం గతహ అంటారు కాబట్టి గతాన్ని నువ్వు మర్చిపోయి ఈ నూతన సంవత్సరములో నీవు ఇదిగో ఒక క్రొత్త వ్యక్తిగా మారాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నువ్వు వెళ్ళే ప్రతి పరిస్థితిలో ఆయన నూతన కార్యము చేస్తానని ఆయనే అభయమిస్తున్నాడు, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఈ నూతన సంవత్సరములో నీ జీవితం ఒక నూతన మలుపు తిరగాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ రోజే ఈ రోజు కావాలని దేవుడు నీ ఎడల ఆశిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదర సహోదరులరా, అందుకనే చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం మనం ఒకసారి చదువుకున్నప్పుడు, ఇదిగో సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు సమూయేలు అని పిలుస్తూ ఇశ్రాయేలీలలో నేను ఒక నూతన కార్యం చేయబోతున్నాను. పరిస్థితి ఏంటో తెలుసా? దేవుని వాక్కు కరువు అయ్యింది, భయంకరమైన పరిస్థితులు ఎదురైనాయి. దేవుడు మాట్లాడడం మానేసినటువంటి ఆ సమయంలో దేవుని స్వరాన్ని వినగలిగిన ఒక, వినడానికి సిద్ధపడుతున్న ఒక చిన్న బాలుడి దగ్గర వచ్చి దేవుడు మాట్లాడుతూ ఇశ్రాయేలీలో ఒక నూతన కార్యం చేస్తానంటున్నాడు. ఈరోజు నీ ద్వారానే దేవుడు ఒక నూతన కార్యం చేసి మరి అనేకుల జీవితాలను వెలుగులోనికి నడిపించాలని ఆశపడుతున్నాడేమో.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందున్న వారులారా, దేవుడు నీ ఎడల ఒక నూతన కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. కనుక నీవు మునుపటి వాటిని విడిచిపెట్టు. మునుపటి వాటిని వదిలిపెట్టినట్లయితే దేవుడు నీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే చూడండి, మరి యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి అంటున్నాడు. కారణం, మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత లేదు. ఎందుకంటే పాతవి గతించెను, సమస్తవి కొత్తవాయను. నువ్వు క్రొత్త కోణంలో ముందుకెళ్ళాలి. క్రొత్త మా మరి కోణంలో నీవు దేవుని సన్నిధిలో నడిపించబడాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా, ఇలాగు నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. రెండవదిగా చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒకసారి మనం చదువుకున్నట్లయితే, నూతన హృదయము నూ మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేస్తాను. ఇది చాలా ప్రాముఖ్యమండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకో తెలుసా? ఇదిగో నూతన సంవత్సరంలో దేవుడు నీకు నూతన హృదయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. పాత హృదయం కాదు, నువ్వు గత సంవత్సరంలో చేసిన పాత కార్యములు కాదు. నీకు దేవుడు నూతన హృదయాన్ని ఇచ్చి నూతనమైనటువంటి మార్పును నీలో కలిగించి అసలు నీ స్వభావాన్నే మార్చాలని ప్రభు ఆశపడుతున్నాడు. నేను నూతన స్వభావం మీకు కలుగు చేస్తాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, కొన్ని జంతువులకి కొన్ని స్వభావాలు ఉంటాయి. కొన్ని జంతువులకి కొన్ని స్వభావాలు ఉంటాయి. ఉదాహరణకు చూడండి, ఏలియా కాలంలో చూడండి, కాకి స్వభావాన్ని దేవుడు మార్చేసినాడు. ఎలాగో తెలుసా? కాకి స్వభావం ఎప్పుడు ఇతరుల దగ్గర నుంచి తీసుకోవడమే కానీ అది ఎవరికి ఇయ్యదు. కానీ దేవుడు ఆజ్ఞాపించిన తర్వాత ఆ కాకి రొట్టెను మాంసమును తీసుకొని పోయి ఏలియాకి ఇచ్చింది. అటువంటి కార్యాలు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ ఎడల ఇతరులు చూడండి మారని వారిగా ఉండవచ్చేమో, కానీ దేవుడు నూతనమైన స్వభావాన్ని, నూతనమైన హృదయాన్ని ఇస్తానని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఇలాంటి సమస్యలతో ఉంటే దేవుడు నూతనమైనటువంటి కార్యం చేయాలని, నూతనమైన స్వభావాన్ని, నూతనమైన హృదయాన్ని ఇచ్చి ఇదిగో నీకు పరిపూర్ణమైన సంతోషాన్ని కలిగించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలారా, అందుకనే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఇదిగో మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనకు నూతన స్వభావం కలుగుతుంది. నీ జీవితంలో నీకు నూతన స్వభావం రావాలంటే, నూతనమైన మార్పు, నూతనమైన హృదయం నీకు కలగాలంటే దేవుని పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడాలి. ఆ ఆత్మ ద్వారానే నీలో నూతనమైన స్వభావం ఏర్పడుతుంది. ఆ ఆత్మ ద్వారానే నూతనమైన మార్పు కలుగుతుందని దేవుని వాక్యంలో స్పష్టంగా మనం తెలుసుకుంటున్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నీలో ఒక నూతనమైనటువంటి ఆ స్వభావాన్ని దేవుడు చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మాత్రమే కాదండి, ఆ స్వభావం నీలో కలిగిన తర్వాత నీ కుటుంబంలో, నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో, నువ్వు వెళ్ళే ప్రాంతంలో కూడా చూడండి, ఆ స్వభావం ద్వారా అనేకులు నిన్ను గూర్చి సాక్ష్యం చెప్తు చెప్తారు. ఏమని చెప్తారంటే, ఇతను ఇంతకు ముందుగా ఉన్నట్లుగా లేడు, ఇప్పుడు నూతనమైన వ్యక్తి, ఇతనిలో నూతనమైన మార్పు కనబడుతుంది, ఇతనిలో నూతనమైనటువంటి వ్యక్తి కనబడినాడు అని నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తారు. కనుక దేవుని బిడ్డలారా, ఇలాంటి మార్పును నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారానే నీకు ఇది సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్మను పొందుట ద్వారానే ఇది నీకు వీలవుతుంది. ఆత్మ ద్వారానే నువ్వు నూతనమైన స్వభావంలోనికి నడిపించబడగలవు. అంత స్పష్టంగా అక్కడ అపోస్తుడైన పౌలు గారు ఆ తీతుకు చెప్తూ ఉన్నాడు, మనము నీతిని అనుసరించిన క్రియల మూలముగా కాక, నువ్వు నీతిని అనుసరించిన నీ క్రియల మూలముగా కాక, పరిశుద్ధాత్మని యొక్క పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నువ్వు స్వభావ నీ స్వభావం మారుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా నీ స్వభావము మార్పు చెందుతుంది. నీలో ఒక క్రొత్త విధానం కనబడుతుంది. నీలో ఒక క్రొత్త ఆ పద్ధతి నీలో చూస్తావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కలగాలని దేవుడు నీ ఎడల కోరుకుంటూ ఉన్నాడు. ఎస్, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. ఈరోజు నువ్వు ఎలాంటి స్వభావంతో నడిపించబడుతున్నావో తెలియదు. కానీ దేవుడు నీలో క్రొత్త స్వభావాన్ని చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒక క్రొత్త కోణంలో దేవుడు నిన్ను చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగూ నువ్వు నడిపించబడినట్లయితే, ఇదిగో దేవుని ఆత్మ ద్వారా నువ్వు బలపరచబడినట్లయితే, దేవుని ఆత్మ పొందుకొనుట ద్వారా, దేవుని ఆత్మ ద్వారా నువ్వు నీ ఆ ఆత్మ నీలో కార్యసిద్ధి కలుగ చేయటము ద్వారా నీలో మార్పు వచ్చినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను ఇదిగో క్రొత్త వ్యక్తిగా ఇదిగో చేయగలడు. అలాగ చూసిన వారందరూ కూడా సాక్ష్యం చెప్పి నువ్వు మేలు పొందు మేలు పొంది ఉన్నావని నీకు నువ్వే గ్రహించగలుగుతావు. కనుక దేవుని బిడ్డలారా, అలాగే చూడండి, ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం గమనిస్తే, ఎవడైనా నువ్వు క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందు ఉండడం అంటే దేవుని వాక్యములో లోతైనటువంటి అనుభవాలలో నడవటం. దేవుని వాక్యములో లోతైనటువంటి అనుభవాలలో ఆ వాక్యాన్ని అనుసరించు అనుసరించుచు బ్రతకటం. క్రీస్తులో నువ్వు ఉన్నట్లయితే నూతన సృష్టిగా మార్చబడతావు. ప్రభువులో ఉన్నట్లయితే నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు. నా దేవుని ప్రజలారా, దేవుని బిడలారా, ఇదిగో నీవు క్రీస్తునందు నిజముగా లోతైనటువంటి వాక్యపు అనుభవాలలోనికి నువ్వు వెళితే నీలో నూతనమైనటువంటి కార్యం, నూతనమైనటువంటి ఆ కార్యం నీలో ప్రతి దినము జరుగుతూ ఉంది. పాతవి గతించిపోతాయి, పాతవి నీలో నుంచి వెళ్ళిపోతాయి, కొత్తవి నీలో కనబడతాయి. కొత్తవి నీలో కనబడడం అంటే ఏదో లోకానికి వింతగా కనబడడం కాదు. నీ ఆధ్యాత్మిక స్వభావం, ఆత్మీయమైన పరిస్థితి, ఆత్మీయమైనటువంటి ఆలోచనలు, ఆత్మీయమైనటువంటి తలంపులు నీలో పెరుగుతూ వస్తాయి. ఎప్పుడో తెలుసా? దేవుని వాక్యమునందు నువ్వు పరిపూర్ణంగా ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా నువ్వు అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆ వాక్యములో లీనమైనప్పుడు, ఆ వాక్యము నీ గుండెల్లో భద్రం చేసుకుంటున్నప్పుడు, ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించినప్పుడు, ఏది నిజమైనటువంటి దేవుని సత్యము తెలుసుకొని ప్రభువులో ముందుకు నడిపించబడినప్పుడు నూతన సృష్టి దినదినము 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 నీలో మార్పు వస్తుంది. నూతనమైనటువంటి సృష్టిగా నువ్వు మార్చబడి ఒక గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు మార్చబడి దేవునిలో వర్ధిల్లుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ సందర్భంగా ఒక ఉదాహరణగా మీకు తెలియపరచాలనుకున్నాను. ఒక వ్యక్తి చూడండి, జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన పన్ను వసూలు చేసేవాడిగా పనిచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభుని గురించి ఎన్నో రోజుల నుంచి వింటున్నాడు. కానీ ఒకరోజు తన హృదయంలో ఒక ఆశ కలిగింది. ఏంటో తెలుసా? యేసు ఎవరో నేను చూడాలి. ఈరోజు నీ జీవితంలో నీకు ఒక ఆశ ఉండాలి. యేసయ్య నిజముగా ఆయన ఎలా ఉంటాడు, ఆయనను నేను కనులారా చూడాలన్న ఒక ఆశ నీలో ఎప్పుడు రగులుతూ ఉండాలి. ఎప్పుడు నీలో ఈ ఆశ ఎప్పుడు నీకు దినదినం అధికమవుతూ ఉండాలి. నేను ప్రభువుని చూడాలి, ప్రభువుని చూడాలని.
అలా ఎప్పుడైతే నిజమైన హృదయ వాంఛ కలిగి ఉన్నాడో ఈ జక్కయ్య, అతని హృదయ వాంఛనే యేసును చూడటానికి ముందుకు నడిపించింది. ఇలా వింటూ ఉన్నప్పుడు యేసయ్య తను ఉండే ప్రాంతానికి వస్తున్నట్టు తెలిసింది. వెంటనే అతను ఇదిగో రెడీ అవుతున్నాడు. ఓహో, యేసయ్య మేముండే ప్రాంతానికి వస్తున్నాడా, ఆయన్ని ఖచ్చితంగా నేను చూడాలి, ఎలాగైనా చూడాలి. నా దేవుని బిడ్డలారా చూడండి, ఇదిగో ఎలాగైనా చూడాలని తీర్మానం చేసుకొని ఆయన ఏ దారిలో వస్తాడో ఏ మార్గంలో వస్తాడో తెలుసుకొని ఆ మార్గంలో వెళ్ళి ఒక చెట్టు కనబడితే ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చూడండి, ప్రజలందరిలో వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేశాడు. కానీ అక్కడికి వెళితే ఆ ప్రజలలో ఇతడు పొట్టివాడైనందున యేసును చూడలేకపోయినాడు. ఈ రోజున అనేకులకు కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయి. కులం అనే ఆటంకం, మతం అనే ఆటంకం, జాతి అనే ఆటంకం, ధనం అనే ఆటంకం, పదవి అనే ఆటంకం, వ్యామోహం అనే ఆటంకం యేసు దగ్గరికి రానివ్వడం లేదు. దేవుని దగ్గరికి ఈ రోజున అనేకులను ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి ధనము, ఘనము, పదవి, వ్యామోహాలు దేవుని దగ్గరికి రానియకుండా ఆటంకపరుస్తున్నాయి. అయితే ఇక్కడ జక్కయ్య ఈ ఆటంకాన్ని స్పష్టంగా జయించాడు. ఈ రోజున నీవు దానిని జయించి మరి ముందుకు వస్తే యేసయ్యను స్పష్టంగా నువ్వు చూస్తావు. నా నేను ప్రకటించే యేసయ్య నీ హృదయ అంతరంగం ఎరిగినవాడు. ఆయన వెంటనే చూడండి, ఈ జక్కయ్య యేసయ్య ఈ దారిలో వస్తున్నాడు కాబట్టి, ఈ మార్గంలో వస్తున్నాడు కాబట్టి, ఈ మార్గంలో ఏదైనా మరి నేను యేసును చూడడానికి ఏదైనా అవకాశం ఉంటే చూస్తానని ప్రయత్నం చేసి అతను ముందుకు వెళ్ళి ఒక మేడి చెట్టును చూసి దాని మీద ఎక్కి కూర్చున్నాడు. ఎక్కి కూర్చున్నప్పుడు ఆయన హృదయ అంతరంగం ఎరిగిన దేవుడు ఆ మార్గం గుండా వస్తూ ఆ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదన్నాడు. వెంటనే జక్కయ్య, ఇతనికి నా పేరేటా తెలుసు, నా పేరు తెలిస్తే నా జీవితం అంతా తెలుసు, ఎందుకంటే నేను ఇన్కమ్ ట్యాక్స్ పన్ను వసూలు చేసేవాడిని. చూడండి, జక్కయ్య స్వభావం ఏంటంటే, చూడండి, గవర్నమెంట్ పది రూపాయలు పది రూపాయలు ట్యాక్స్ వసూలు చేయమంటే దాని పక్కన సున్నా పెట్టి వంద రూపాయలు వసూలు చేసేవాడు. అంటే తొంభై రూపాయలు ఇతన్ని కొట్టేసి పది రూపాయలు గవర్నమెంట్కి అప్పచెప్పేవాడు. ఈ రోజున ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది మనకు కనబడతారు అనుకోండి. అయితే దేవుని బిడ్డలారా చూడండి, ఈ జక్కయ్య స్వభావము అక్రమ సంపాదన.
అయితే ఎప్పుడైతే యేసయ్య దగ్గరికి రావాలనుకున్నాడో వెంటనే యేసయ్య తనను తన దగ్గరకు వచ్చి అతని స్వభావం మార్చేసినాడు. నేను నీ ఇంటికి రావాలనుకున్నాను అని చెప్పిన వెంటనే జక్కయ్య త్వరగా మేడి చెట్టును దిగి ఇంటికి తీసుకొని వెళ్ళినప్పుడు వెంటనే జక్కయ్యలో నూతనమైన మార్పు మనం చూస్తాం. ఎస్, అతనిలో గొప్ప మార్పును చూస్తాం. అతనిలో గొప్ప ఆ మార్పుని మనము గమనిస్తాం. ఏంటో తెలుసా? ఆ ఇంట్లోనికి వెళ్ళిన మరుక్షణమే జక్కయ్య అంటున్నాడు, ప్రభువా, నేను ఎవని యొద్దైనా అన్యాయంగా తీసుకుని ఉంటే, నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా తీసుకుని ఉంటే వారిని తిరిగి నాలుగంతలు చెల్లిస్తాను. ఒక వ్యక్ ఒక విశ్వాసి నిజమైన మారు మనసు పొందాడు అన్నదానికి సూచన ఏంటంటే ఇదిగో జక్కయ్య జీవితమే. నువ్వు నిజమంగా మారు మనసు పొందుంటే, నువ్వు నిజంగా మార్పు చెందితే నీలో ఉన్న పాత స్వభావం, పాత ఆలోచనలు, అలవాట్లు, పద్ధతులన్నీ విడిచిపెట్టి ఒక కొత్త వ్యక్తిగా నువ్వు మారు. దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. వెంటనే జక్కయ్య ఎప్పుడైతే ఈ మాటను అన్నాడో ప్రభు అన్నాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుడు వెంటనే అతన్ని ఘనపరిచినాడు, వెంటనే అతన్ని ఆశీర్వదించినాడు, వెంటనే ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని చెప్పాడు. కారణం, విశ్వాసులకు తండ్రి అబ్రహాము. ఈ రోజున దేవుని బిడ్డలారా, నీలో ఒక నూతనమైన మార్పుని దేవుడు చూడాలని ఆశపడుతూ ఉన్నాడు, దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకనే నువ్వు క్రీస్తునందు ఉంటే, దేవుని వాక్యం నీలో పనిచేస్తూ ఫలిస్తూ ఉంటే దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా చూడాలని ఆశపడుతున్నాడు. ఉన్నతమైన ఆధ్యాత్మికమైన స్థితిని కలిగి ఉండాలని దేవుడు నీ ఎడల ఆశ కలిగి ఉన్నాడు. కనుక అలాగూ నీవు నడిపించబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగ నువ్వు నడుచుకోవాలని దేవుడు నీ ఎడల కలిగి నీ యొక్క నూతన స్వభావం, పాత స్వభావం పోయి నూతన స్వభావం నీకు రావాలని ఆశపడతా. నిజమైన మార్పు జక్కయ్యలో మనం చూస్తాం. మరి ఈరోజు నువ్వు అలా మార్చ మారడానికి, నీ యొక్క మనసు మార్చుకోవడానికి, నీ స్వభావాన్ని మార్చడానికి అంగీకరిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. అందుకే దేవుని బిడ్డలారా చూడండి, ఈ లూకా సువార్త పంతొమ్మిది వందల ఎనిమిదవ వచనంలో ఈ జక్కయ్యను గూర్చినటువంటి విషయాలన్నీ మనం చూస్తాం. ఎస్, నీ జీవితాన్ని దేవుడు ఒక క్రొత్తగా మార్చాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా చూడండి, మనమంతా కూడా ఎవ్వరు కూడా పాతవి ఎవరు కోరుకోరు, కొత్త వాటిని కోరుకుంటారు. ఏదైనా కానీ కొత్తదే కావాలి, కొత్తదైతే బాగుంటుంది.
క్రొత్తదైతే నాకు కావాలి, క్రొత్తదైతేనే ఎక్కువ కాలం మరి పనిచేస్తుంది అన్నట్లుగా చూడండి, దేవుడు కూడా మనల్ని క్రొత్త మార్గంలో లేకుంటే క్రొత్త వ్యక్తులుగా బ్రతకాలని, నూతనమైనటువంటి స్వభావంతో దేవుని పిల్లలుగా వర్ధిల్లాలని దేవుడు మన ఎడ మన ఎడల కోరుకుంటూ ఉన్నాడు. అలాగ నువ్వు బ్రతకాలని ప్రభు, అలాగ నువ్వు నడిపించబడాలని దేవుడు నీ ఎడల ఆశపడుతూ ఉన్నాడు. మరి నీ సంగతి ఏంటి? ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఆది కాండం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో ఒకసారి మనం గమనిస్తే, నోవహు దేవునితో దేవుని యొక్క మాటను వినినటువంటి వ్యక్తి. అందుకే దేవుడు అతన్ని నూతన సృష్టిలోనికి నడిపించినాడు. చూడండి, తాను చేసినటువంటి ఆ దేవుడు మరి తాను ఆ యొక్క నరులను చేసినందుకు పశ్చాత్తాపడి తన ఉగ్రతను కుమ్మరించి జలప్రళయం ద్వారా జంతువులను పక్షులను అన్నిటినీ మరి ముంచి వేసినప్పటికీ నోవహు ఒక్కడు దేవుని దృష్టికి నీతిమంతుడిగా కనబడేసరికి ఆ నోవహు ద్వారా భూలోకంలో మరలా నూతనమైన సంతతిని వృద్ధి చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితంలో నీ కుటుంబంలో ఇదిగో నోవహులాగా నీతిని అనుసరిస్తే, దేవుని యొక్క మాటకు లోబడి బ్రతికితే, దేవుడు నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా, ఆ ఉద్యోగం ద్వారా కానీ దేవుడు ఒక నూతనమైనటువంటి కార్యములు చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అలాంటివి నువ్వు నువ్వు అలాగూ నడిపించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఇదిగో నూతనమైన ఆకాశం, నూతనమైన భూమి అక్కడ దేవుడు మరి ఇదిగో ఉన్నట్లుగా మనం చూస్తాం. అంటే పాతవి గతించిపోయినాయి. ఎస్, ఈ ఇప్పుడున్న ఈ భూమి, ఈ ఆకాశం ఒకరోజు గతించిపోతుంది. కానీ నూతన ఆకాశం, నూతన భూమి రాబోతుంది. అందులో కేవలం నీతిమంతులు మాత్రమే, నూతనమైనటువంటి వారు మాత్రమే జీవించగలరని, అక్కడ ఉంటారని దేవుని వాక్యం స్పష్టంగా ప్రకటన గ్రంథంలో ప్రభు తన దాసుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుని బిడ్డలారా, నీ నీవు ఇదిగో ఇలాగు నూతన సృష్టిగా మార్చబడాలని, ఇలాగు నూతనమైనటువంటి స్వభావంతో నడిపించబడాలని, నూతనమైన ఒక తీర్మానంతో నడిపించబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకనే పరలోకంలో చూడండి, కొత్త ఆకాశం, కొత్త భూమి, అక్కడ నీతి నివసిస్తుంది. అక్కడ దేవుని యొక్క ఆ ఉన్నతమైనటువంటి వెలుగు చేత మనం నివసిస్తాం. అక్కడ ఏ చీకటి కానీ, ఏ మరణము కానీ అక్కడ ఉండకుండా దేవుని యొక్క వెలుగు నిరంతరము ప్రకాశిస్తుంటాం. కనుక దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన సంవత్సరంలో, ఈ రెండు వేల పదిహేడో సంవత్సరంలో నీ జీవితం అంతా నూతనమైన మార్గాలలో నడిపించబడుతూ, నూతనమైన కార్యాలను చూస్తూ నీ నూతన జీవితం ముందుకు సాగాలని కోరుతూ అలాగ చేసినట్లయితే నీవు వర్ధిల్లుతావు, నీవు దేవుని ద్వారా మరి జీవిస్తావని దేవుని వాక్యాన్ని తెలియపరుస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రొత్తది నీలో ప్రారంభం కావాలి. పాత విడిచిపెట్టండి. పోయిన సంవత్సరంలో ఏదేది చేశారో, పోయిన సంవత్సరంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఇక మీదట వాటికి ఫుల్ స్టాప్ పెట్టి ఒక క్రొత్తమైన మార్గం, ఒక నూతనమైనటువంటి మరి కార్యములు, దేవుని కార్యాలు నీలో జరగాలని కోరుకొని ముందుకు సాగాలని కోరుతున్నాను. మామూలుగా చెప్తుంటారు కదండి, ఏమండి, ఒకప్పుడు పాతవి చేసేవారండి, లేకుంటే ఒకప్పుడు పాత పరిస్థితులు అండి, ఇప్పుడు ట్రెండ్ మారిపోయిందని అంటుంటారు. ఎస్, ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో మనం దేనిని గమనించినా అన్నీ క్రొత్తవి, పాతవి వెళ్ళిపోతున్నాయి, అన్నీ క్రొత్తవే. టెక్నాలజీ మారిపోతుంది, రోజుకు ఒక కొత్తది వస్తుంది. అలాగే మనిషి కూడా ఏం మనిషి హృదయం కూడా నూతనమైనటువంటి దేవుని వాక్యపు ఉన్నతమైన మార్గంలో నడచాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేగాని ఏం మనిషి ఏమో ఏం ఆధునికం, మనసేమో ఆటవికం అన్నట్టుగా ఉండకూడదు. ఎస్, ఆధునికంగా ఉండడంలో తప్పులేదు, కానీ మనసు మాత్రం ఆటవికంగా మారకూడదు, అంధకారంలోనికి వెళ్ళకూడదు, నూతనమైన వెలుగులోనికి రావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు నువ్వు వచ్చినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తాడు. ఆయనే నీకు నూతన స్వభావమును, నూతనమైన మార్పును కలగజేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో ఉంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నమ్మదగిన దేవుడవయ్యా యేసయ్యా, స్తోత్రం తండ్రి. దేవా, ఈ రెండు వేల పదిహేడవ సంవత్సరములో నూతనమైనటువంటి మార్పును, స్వభావమును మాలో కలిగించి అయా మా ద్వారా నూతనమైన కార్యాలు జరిగించి అనేకులకు మేము తండ్రి నాయన నూతనమైన వారుగా కనబడుతూ నాయన నీకు మహిమను తెచ్చే బిడ్డలుగా మార్చి నడిపించమని ఈ టీవీ ద్వారా ఎందరైతే వాక్యమును వినుచున్నారో వారందరి జీవితాలలో, కుటుంబాలలో కూడా నూతనమైన కార్యములు జరిగించి వర్ధిల్ల చేయమని మీ చేతులకు సమర్పిస్తూ దీవించమని కోరుకుంటూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ అందరికీ మనం ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే ఉన్నట్లయితే మాకు దయచేసి తెలియపరచమని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు.